ఇప్పుడు మానసిక సమస్యలు అంటే అనేక రకంగా ఉంటుందండి. అది కూడా మనం ఎక్స్పోజర్ ఎప్పుడు మొదలు పెట్టాము అంటే, బేబీ ఒక 6 మంత్స్ ఉన్నప్పుడే మనం ఫోన్ ఇచ్చేసాము అంటే వేరే ఎఫెక్ట్స్ ఉంటాయి. బేబీ ఒక 2-3 ఇయర్స్ పెరిగి కొంచెము స్కూల్కి వెళ్ళే ఏజ్లో ఇచ్చాము అంటే different levels of mental illness అనేది ఉంటుంది. ఇప్పుడు మనకు ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఏం చెప్తుంది అంటే, ఫస్ట్ 2 ఇయర్స్ వరకు అసలు ఫోన్ కానీ స్క్రీన్ కానీ ఏది ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
ఎక్సెప్షన్ ఏంటి అంటే ఎవరైనా దూరంగా ఉన్న రిలేటివ్స్ వాళ్ళు ఫోన్ చేస్తే వీడియో కాల్ ఇవ్వడము ఇంతవరకు. దీనికి మించి స్క్రీన్ టైం అనేది అస్సలకే 2 ఇయర్స్ వరకు ఉండకూడదు అని రికమెండ్ చేస్తుంది. బట్ we know అంటే అది పాసిబుల్ అవ్వట్లేదు ఈ మధ్య కాలంలో. చాలామంది తినిపించడానికో లేదంటే ఒక దగ్గర కూర్చోబెట్టడానికో, నువ్వు అల్లరి చేయడం బంద్ చేస్తే మరి టీవీ ఇస్తాను, లేదు అంటే ఫోన్ ఇస్తాను, ఇట్లా అనడం వల్ల ఆ రికమెండేషన్ అనేది సరిగ్గా ఇప్పుడు మనం అమలు పరచలేకపోతున్నాం.
అల్లరి చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారనో, అల్లరి చేస్తున్నారనో ఫోన్ ఇస్తాను.
బట్ ఎంత వీలక
కొన్ని దేశాల్లో అయితే అసలు పిల్లలకు ఫోన్ ఇవ్వద్దని నిషేధించారు కూడా.
అవును, నిషేధించిన తర్వాత చాలా మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, విత్డ్రాల్ వస్తుంది.
ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఓకే,
ఇంకా దాని తర్వాత ఏమవుతుందంటే రోజు మనము ఫోన్ చూస్తున్నాము లేదంటే ఎండ్లెస్గా స్క్రోల్ చేస్తున్నాము అంటే మనం ఫోన్ ఎట్లా వాడుతున్నాం అన్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఎడ్యుకేషనల్ మెటీరియల్ చూస్తున్నామా, లేదంటే కంటిన్యూస్గా వేరే వాళ్ళ కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నామా, లేదు అంటే ఏదైనా ప్రాపగాండా అంటే ఎవరన్నా మనకు కావాలని ఇలా ఆలోచించాలి అని కంటెంట్ ఇస్తూ ఉంటారు కదండి, దానికి గురవుతున్నామా.
చూస్తున్నాము. పంపిస్తున్నారా? పంపిస్తున్నారా?
సో ఎలా వాడుతున్నాం అన్న దాన్ని బట్టి కూడా మెంటల్ ఇల్నెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది.